నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం తెలంగాణలో హైడ్రా దూకుడు కొనసాగిస్తోంది. పెద్ద ఎత్తున చెరువులు, కుంటలు, పార్కులు ఆక్రమణలకు గురైనటువంటి ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించినటువంటి అనేక భవంతులు, భారీ భారీ భవనాలు, పేద, మధ్యతరగతి, ధనిక ఏది తేడా లేకుండా, ఎన్ని రాజకీయ ఒత్తిళ్లకి లోన్ అవ్వకుండా, ఎటువంటి రాజకీయ ఒత్తిళ్ళు వచ్చినా కూడా తలొగ్గకుండా ఇవాళ కూల్చివేతలే ధ్యేయంగా, ప్రధానంగా చెరువుల పరిరక్షణ ధ్యేయంగా హైడ్రా ముందుకు కదులుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో అనేక బిల్డింగ్లు ఏదైతే నిర్మాణంలో ఉన్నటువంటి భవనాలని కూలుస్తామంటూ చెప్తున్నారు. మరోవైపు ఎవరైతే ఆక్యుపైడ్ ఉన్నటువంటి భవనాల్ని కూల్చబోమంటూ కూడా తాజాగా రంగనాథ్ చేసినటువంటి ప్రకటన పెద్ద ఎత్తున చాలామందికి ఉపశమనం లభించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అనేక చెరువులు ఆక్రమించి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక సిఎస్ఆర్ కింద ఇచ్చినటువంటి అనేక చెరువుల్ని చెరబట్టినటువంటి చాలా రియల్ ఎస్టేట్ కంపెనీలు, దాదాపుగా ముప్పై నలభై రియల్ ఎస్టేట్ కంపెనీలు ఇవాళ ఆ చెరువుల్లో సిఎస్ఆర్ ఫండ్స్ తోటి వాళ్ళు చెరువులను డెవలప్ చేయకపోగా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసి ఇవాళ చెరువును కబ్జా పెట్టి పెద్ద ఎత్తున ప్రజలకు రియల్టర్లుగా అవతారం ఎత్తి వాళ్ళు అమ్మేసినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఇట్లాంటి సందర్భాల్లో వాసవి అర్బన్ గత కొన్ని ఏళ్లుగా వాసవి అర్బన్ మీద అనేక ఆరోపణలు వస్తున్నాయి. కోమటికుంట చెరువు ఏదైతే బాచుపల్లిలో కోమటికుంట చెరువు ఉందో ఆ చెరువుని పూర్తి స్థాయిలో ఎఫ్టీఎల్ ఆక్రమించి రెండు బ్లాకులు, ఎనిమిది తొమ్మిది బ్లాక్లను అక్కడ వాసవి సంస్థ నిర్మించిందనే ఆరోపణలు వస్తున్నాయి. మరోవైపు ఆరోపణలకి బలం చేకూర్చే విధంగా ఇవాళ ఎఫ్టీఎల్కి సంబంధించినటువంటి కోమటికుంట చెరువు మ్యాప్లు కూడా బహిర్గతమైనటువంటి నేపథ్యంలో హైడ్రా వాసవి అర్బన్ మీద ఇవాళ ప్రధానంగా ఫోకస్ చేసింది. మొన్న గత వారం హైడ్రా టీం కూడా ఇవాళ ప్రధానంగా వాసవి అర్బన్ దగ్గరికి వచ్చి ఫీల్డ్ సర్వే చేసినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రస్తుతం మనం వాసవి అర్బన్ బిల్డింగ్స్ చూస్తున్నాం. మీకు కనిపిస్తోంది వాసవి అర్బన్ సంబంధించినటువంటి తొమ్మిది బ్లాకులు ఏవైతే వాసవి అర్బన్ సంస్థ బాచుపల్లిలో కోమటికుంట చెరువుకు సమీపంలోనే బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించినటువంటి ఎనిమిది తొమ్మిది బ్లాకులతో పాటుగా మొత్తం అన్ని బ్లాకులను మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే మెయిన్ రోడ్ నుంచి వెళ్తే కనుక వాసవి అర్బన్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర వెళ్తే అక్కడ సెక్యూరిటీ ఉన్నారు, గేట్లు ఉన్నాయి, ఎవరిని లోపలికి అలో చేసే పరిస్థితి లేదు నిర్మాణంలో ఉన్నటువంటి ఈ వెంచర్. మరోవైపు చుట్టుముట్టు కూడా మొత్తం పెద్ద ఎత్తున ఇవాళ అన్ని కూడా రేకులతో బంధించేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తం పూర్తి స్థాయి ఇక్కడ చూసుకోవచ్చు మీరు, బ్లూ కలర్ సంబంధించినటువంటి రేకులతోటి పూర్తిగా ఆ ఏరియాను మొత్తం బ్లాక్ చేసినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా మనం కోమటికుంట చెరువు ఏ విధంగా ఇవాళ కబ్జాకు గురైందో నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. నాతో పాటు ఒకసారి వాసవి అర్బన్కి సంబంధించినటువంటి ఎనిమిది తొమ్మిది బ్లాక్లను నిర్మించినటువంటి ప్రాంతంలో ఏ విధంగా కబ్జాకు గురైంది, ఏం జరిగింది అంటే వాసవి అర్బన్ స్టోరీ ఏంటి, కథా కమామిషి ఏంటో నేను మీకు కళ్ళకు కట్ కట్టినట్టు చూపించే ప్రయత్నం చేస్తున్నా. నాతో పాటు రండి. అది చూస్తున్నారు మీరు వాసవి అర్బన్కి సంబంధించినటువంటి భవనాలు భారీ ఎత్తున ఇరవై మూడు ఫ్లోర్లతో పెద్ద ఎత్తున బహుళ అంతస్తులకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ ఫ్లాట్స్ మనం చూస్తున్నాం. భారీ ఎత్తులో నిర్మించినటువంటి ఫ్లాట్స్ అంటే ఇవాళ కోమటికుంట చెరువుని పూర్తిగా ఆక్రమించి ఇవాళ Vasavi urban real estate venture వేసినటువంటి పరిస్థితి, భారీగా హై రైజ్ టవర్స్ నిర్మిస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టం అక్కడ తేటతెల్లమవుతుంది. మనం కోమటికుంట చెరువు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం మనం చేస్తున్నాం. ఒకసారి రండి, నాతో పాటు చూపిస్తాం మీకు. సో మనం వెనకాల కనిపిస్తుంది కోమటికుంట చెరువు. మనం కోమటికుంట చెరువు దగ్గరికి రీచ్ అయిపోయినాం. ఇక్కడ వెనకాల కనిపిస్తుంది కోమటికుంట చెరువు. దానికి ఆనుకొనే ఒక కాంపౌండ్ ప్రహారీ కట్టేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇది ఒక ప్రైవేట్ ల్యాండ్గా లేకుంటే గవర్నమెంట్ ల్యాండ్ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మొత్తానికి అయితే ప్రహారీ గోడ అయితే పూర్తి స్థాయిలో కట్టేసినటువంటి పరిస్థితి. మరోవైపు ఇక్కడ చూసుకోవచ్చు, చెరువుకు సంబంధించినటువంటి బఫర్ జోన్లో పెద్ద ఎత్తున ఇవాళ బిల్డింగ్ సంబంధించినటువంటి డెమాలిషన్స్ మెటీరియల్ అంతా కూడా ఇక్కడ డంప్ యార్డ్ లాగా మార్చేసినటువంటి పరిస్థితి. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు, మన కెమెరామ్యాన్ మీకు జూమ్ చేసి చూపిస్తున్నాడు. పెద్ద ఎత్తున పూర్తిగా అంటే డెమాలిషన్స్కి సంబంధించినటువంటి బిల్డింగ్ వేస్టేజ్ పూర్తిగా ఇటుకలు, సిమెంటు, వేస్ట్ మెటీరియల్ అంతా ఇక్కడ డంప్ చేసినటువంటి పరిస్థితి. మరోవైపు ఇక్కడ చూసుకోవచ్చు, వెనకాల వాసవి అర్బన్ సంస్థ నిర్మిస్తున్నటువంటి వ్యవహారం. కోమటికుంట చెరువు అయితే మాత్రం పూర్తిగా కబ్జా అయిపోయినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అసలు చెరువు మొత్తం ఒక చెత్త కుంటలాగా, అంటే కోమటికుంట చెరువు గతంలో ఒకప్పుడు కొంత మంచినీటి సరస్సులాగా ఉన్నటువంటి ఈ చెరువు కాస్త మొత్తం ఒక డ్రైనేజ్ వాటర్ తోటి మారిపోయి కుంట కుషించకపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అటువైపు విల్లాలు కనిపిస్తున్నాయి, ఇటువైపు కోమటికుంట చెరువు కనిపిస్తుంది. ఒకసారి నేను మీకు దగ్గరికి వెళ్ళి చూపించే ప్రయత్నం కూడా చేస్తాను.
సో ప్రస్తుతం మనం కోమటికుంట చెరువులో ఆల్మోస్ట్ ఆల్ మనం చెరువు లోపలికే వచ్చేసాం. అంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ ఎఫ్టీఎల్ పరిధి నాకు తెలిసి. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, కింద వాటర్ కనిపిస్తూ ఉన్నాయి. ఒక వైపు నుంచి బండరాళ్ళు పెద్ద ఎత్తున బిల్డింగ్ వేస్టేజ్ మెటీరియల్ తోటి చెరువుని పూర్తిగా పూడ్చుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఈ చెరువు చూస్తే కలుషిత కాషాయం, అంటే ఒకప్పుడు స్వచ్ఛమైన నీళ్ళు, ఇప్పుడు కూడా స్వచ్ఛమైన నీళ్లు చెరువుకు వస్తున్నాయి. చెరువు ఈ బండరాళ్ళ కింద నుంచి కూడా నీళ్ళన్నీ కూడా వచ్చి చెరువులే కలుస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ ప్రవాహం మొన్నటి మొన్నటి నుంచి కురిసినటువంటి వర్షాలకు అక్కడ ప్రవాహం మనకు కనిపిస్తుంది. నీళ్లు క్లియర్గా చెరువు లోపలికి కలుస్తున్నటువంటి ప్రవాహం కనిపిస్తుంది. అంటే ఈ పైన ఎగువ నుంచి పడినటువంటి కొండల నుంచి వచ్చినటువంటి వాటర్ అంతా కూడా చెరువుకు వస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ చెరువు మాత్రం పూర్తిగా కలుషితమై ఇక్కడ చూసుకోవచ్చు, ఈ లేక్ బెడ్ అంతా కూడా లేక్ బెడ్ అంతా కూడా ఒకవైపు నుంచి బండరాళ్ళతోటి మొత్తం పూర్తిగా మీకు చూడండి ఒక ఆక్రమణకు ఏ విధంగా గురవుతుందో, కొండలు బండలతోటి మొత్తం అంతా కూడా ఒక డంపింగ్ యార్డ్ నుంచి ఇట్లా ఆక్రమించుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. నాకు తెలిసి కొద్ది రోజుల తర్వాత, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత, ఇప్పటికే పూర్తిగా ఇది కుషించుకుపోయినటువంటి పరిస్థితి కోమటికుంట చెరువు. భవిష్యత్తులో అసలు కోమటికుంట చెరువే మాయమైపోయే పరిస్థితి కనిపిస్తుంది. అంటే కబ్జా కోర్లు అంత దారుణాతి దారుణంగా ఇవాళ కబ్జా చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఇవాళ మ్యాప్లు ఏదైతే బయటకు వస్తున్నాయో మనకి ఎఫ్టీఎల్ మ్యాప్లు, అక్కడ చూసుకోవచ్చు, అక్కడ నిర్మాణం జరుగుతున్నటువంటి పరిస్థితి. వాసవి అర్బన్కి సంబంధించి ఎనిమిది తొమ్మిది బ్లాకులు పూర్తిగా చెరువుకు సంబంధించినటువంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మితమవుతుంది. ఎనిమిదో బ్లాక్ అయితే పూర్తిగా ఎఫ్టీఎల్లోనే ఉన్నట్టుగా మ్యాపుల్లో స్పష్టంగా కనిపిస్తుంది. మీరు చూసుకోవచ్చు, పక్కన బాక్స్లో మ్యాపులు నేను చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఈ మ్యాపులు బహిర్గతం రావడం పెద్ద ఎత్తున వాసవి అర్బన్ సంబంధించినటువంటి వ్యవహారంలో ఇవాళ హైడ్రా ఇప్పటికే ఫోకస్ చేసింది. మరోవైపు హైడ్రా ఇవాళ ఏదైతే బఫర్ ఎఫ్టీఎల్లో ఉందో ఎనిమిది తొమ్మిది బ్లాకులన్నీ కూడా వాటిని కూల్చేందుకు ఇప్పుడు రంగం సిద్ధమవుతున్నట్టుగా మనకు తెలుస్తోంది. హైడ్రా దాని మీదే, అంటే వాసవి అర్బన్ ఏదైతే ఆక్రమణకు గురి చేసి ఎనిమిది తొమ్మిది బ్లాకులు నిర్మించిందో వాటిని కూల్చే ప్రయత్నం ఇవాళ త్వరలోనే చేయబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. కాకపోతే ఇరవై మూడో తారీఖు వరకు, ఈ నెల ఇరవై మూడు వరకు హైకోర్టులో స్టే తెచ్చుకున్నటువంటి నేపథ్యంలో ఆ స్టే ఉన్నటువంటి కారణంగా లీగల్ ఆస్పెక్ట్స్ కూడా కొంత హైడ్రా ఇప్పటికే వాళ్ళ లీగల్ టీమ్ తోటి సంప్రదిస్తుంది. హైడ్రాకి ఇప్పటికే సూపర్ పవర్స్ వచ్చినటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున పదిహేను మంది సిఐలు, ఎనిమిది మంది ఎస్ఐలు కూడా ఇవాళ ప్రత్యేక బృందాన్ని డెప్యుటేషన్లో భాగంగా హైడ్రాకు అప్పగించారు. మరోవైపు హైడ్రా చట్టం రాబోతోంది, హైడ్రా పరిధి పెరిగిపోతోంది. ఇట్లాంటి సందర్భాల్లో స్టేట్ వైడ్గా హైడ్రాను స్వాగతిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ ఇంత భారీ భవంతి, అంటే ఇరవై మూడు అడుగుల ఇరవై మూడు అంతస్తులు ఉన్నటువంటి ఈ భారీ భవంతి, ఇంత బహుళ అంతస్తు కలిగినటువంటి ఈ భవంతి ఖచ్చితంగా కూల్చాలి అంటే, నేలమట్టం చేయాలంటే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి టెక్నాలజీని కూడా హైడ్రా ఇప్పటికే దాని మీద కొంత దృష్టి సారించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే మామూలుగా అయితే జేసీబీలు, డెమాలిషన్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ తోటే ఇప్పటిదాకా హైడ్రా కూల్చివేతలు చేర్పినటువంటి పరిస్థితి. అంటే దాదాపుగా ఇరవై మూడు అంతస్తులు ఇంత భారీ భవనాన్ని కూల్చాలంటే ఖచ్చితంగా బ్లాస్టింగ్ చేసే కూల్చాలనే ఒక టెక్నాలజీ కోసం ఇవాళ హైడ్రా అన్వేషిస్తోంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇదంతా కూడా కుంట పరిసర ప్రాంతాలు, ఇదంతా కూడా కోమటి కుంటకు సంబంధించినటువంటి పరిస్థితి. అంటే ఎంత మీకు ఆక్రమణకు గురైందో మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. అంటే ఇదంతా కూడా నేను ఇప్పుడు వెళ్తున్నటువంటి ప్రాంతం అంతా కూడా ఎఫ్టీఎల్ గానే చెప్పుకోవచ్చు.
ఇదంతా కూడా కోమటికుంటకు సంబంధించినటువంటి చెరువు ప్రాంతం. ఈ మ్యాప్లో చూసుకుంటే ఇదంతా ఎఫ్టిఎల్ పరిధి, బఫర్ జోన్ కిందకే వస్తుంది. ఆ ఆ చివరన నిర్మితమవుతున్నటువంటి ఎనిమిది తొమ్మిది బ్లాక్స్, అక్కడ ఉన్నటువంటి క్లబ్ హౌస్ కంప్లీట్గా ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో నిర్మిస్తున్నట్టుగానే ఇప్పటికే పెద్ద ఎత్తున హైడ్రా కూడా కొంత క్లారిటీ తీసుకుంది ఆ విషయంలో. సో ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో వాసవి అర్బన్ సంబంధించినటువంటి నిర్మాణాలు భారీగా హైరైజ్ టవర్స్ నిర్మిస్తున్నటువంటి ఆ ప్రాంతం మనం చూస్తున్నాం. ఇదంతా కూడా కోమటి చెరువుకు సంబంధించినటువంటి ఎఫ్టిఎల్ ప్రాంతంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మ్యాప్లో చూసుకుంటే ఇదంతా కూడా ఈ విధంగా వెళ్ళినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే ఖచ్చితంగా ఆ ఎయిత్ బ్లాక్, నైన్త్ బ్లాక్ అంటే ninth block almost all buffer జోన్లోకి వస్తుంది. ఎయిత్ బ్లాక్ అయితే కంప్లీట్గా ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి పరిస్థితి. అంటే చెరువు ప్రాంతంలో చెరువుని సిఎస్ఆర్ ఫండ్స్ కింద చెరువుని కనుక ఇవాళ పూర్తి చేసి దాన్ని ఏకంగా కట్టినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే ప్రధానంగా ఇప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యానికి ఇవాళ కొన్నటువంటి వాళ్ళందరూ కూడా బాధితులుగా మిగిలే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే ఇప్పటికే గత ప్రభుత్వం ఏదైతే KCR ఎంఏయుడి మంత్రిగా ఉన్నటువంటి సమయంలో దాదాపుగా చెరువులు పూర్తి స్థాయిలో చాలా చెరువులు ఇవాళ జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా బిల్డర్లకు సిఎస్ఆర్ పద్ధతిలో పెద్ద ఎత్తున దారాదత్తం చేసినటువంటి పరిస్థితి. ఒకసారి ఆ చెరువులు కనుక చూసుకుంటే ఏవేవి ఉన్నాయంటే మైసమ్మ చెరువులు, ఇది మూసాపేట ప్రాంతంలో ఉంటుంది. వాటిని వాసవి హోమ్స్కి దారదత్తం చేసినటువంటి పరిస్థితి. అంటే వాసవి ఇదే వాసవి సంస్థకి దారదత్తం చేసినటువంటి పరిస్థితి. మరోవైపు మెడ్లకుంట అనే చెరువుని గోపన్పల్లిలో అది వక్ఫర్డ్ మెగా డెవలపర్స్కి ఇచ్చారు. పెద్ద చెరువు రాజేంద్ర నగర్లో వైష్ణవ్ డెవలపర్స్కి ఇచ్చారు. చిన్న పెద్ద చెరువు గోపన్పల్లిలో అది హానర్ ఎస్టేట్స్కి ఇచ్చారు. ఎల్లమ్మ చెరువు హైదర్ నగర్ విషయం తీసుకుంటే భవ్య కన్స్ట్రక్షన్స్కి ఇచ్చారు. ఇక మణికొండలో ఉన్నటువంటి చెరువుకు సంబంధించి ఖజాగూడ ప్రాంతంలో నిహారిక ప్రాజెక్ట్స్కి కట్టబెట్టినటువంటి పరిస్థితి. గోపి చెరువు శేర్లింగంపల్లిలో ఉన్నది అరవిందో రియాలిటీకి ఇచ్చారు. భగీరథమ్మ చెరువు తీసుకుంటే నానక్రామ్గూడలో ఉన్నటువంటి మీనాక్షి ఇన్ఫ్రాకి ఆ చెరువుని దారదత్తం చేశారు. ఇక సఖీ చెరువు పటాన్ చెరువులో ఇన్కార్ ఇన్ఫ్రాకి ఇచ్చారు. తిమ్మక్క చెరువు పటాన్ చెరువులో ఉంది, అది కూడా ఏపీఆర్ ప్రాజెక్ట్స్కి దారదత్తం చేశారు. ఇక ఐడియల్ చెరువు విషయం తీసుకుంటే కూకట్పల్లిలో ఉంటుంది, అది కనుక గల్ఫ్ ఆయిల్ అనే సంస్థకి ఇచ్చారు. ఇక రామసంద్రం రామసముద్రంలో ఉన్నటువంటి ఆ చెరువుని మదీనాగూడలో ఉంటుంది, అది వర్టెక్స్ హోమ్స్కి దారదత్తం చేశారు. కూకట్పల్లి లేక్ని కూకట్పల్లిలోనే ఉంటుంది, అది కూడా నయన్ కన్స్ట్రక్షన్స్. అట్లాగే పెద్ద చెరువు లేక్ మన్సూరాబాద్లో ఉన్నటువంటి దాన్ని గ్రీన్ లీఫ్ ఇన్ఫ్రాకి ఇచ్చారు. మేడికుంటలో ఉన్నటువంటి నానక్రామ్గూడ చెరువుని టిఎస్ ఐఐసికి ఇచ్చిన కట్టబెట్టినటువంటి పరిస్థితి. ఇక మెండికుంట ఏదైతే ఖానామేట్లో ఉంటుందో వాసవి హోమ్స్కి, గంగారాం చెరువు చందానగర్లో ఉంటుంది, అది శర్వాణి వెంచర్స్కి. అట్లాగే ఈర్ల చెరువు శేర్లింగంపల్లిలో ఉంటుంది, అది ఇండస్ స్మార్ట్ హోమ్స్కి ఇచ్చారు. కొత్త చెరువు నోవాటెల్లో ఉన్నటువంటి కొత్త చెరువుని హైటెక్స్ లిమిటెడ్కి, హైటెక్స్ నోవాటెల్కి కట్టబెట్టినటువంటి పరిస్థితి. మరోవైపు వెంగళరావు నగర్లో ఉన్నటువంటి బంజారా హిల్స్లో ఉన్నటువంటి పార్కుని సత్వా బిల్డర్స్కి ఇచ్చారు. అట్లాగే కొత్త కుంట శేర్లింగంపల్లిలో ఉన్నటువంటి దాన్ని యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాద్, అట్లాగే ముండ్లకుంటలో ఉన్నటువంటి కూకట్పల్లిలో ఉన్నటువంటి ముండ్లకుంట చెరువుని కూడా యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాద్, అట్లాగే రంగలాల్ కుంట ఏదైతే ఇటీవల ఇటీవల కూడా ఏదైతే దీనికి సంబంధించినటువంటి జైబేరికి సంబంధించినటువంటి వచ్చిందో రంగలాల్ కుంట నానక్రామ్గూడలో ఉంటుంది, అది యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాద్కి కట్టబెట్టారు. ఇక ఖజాగూడ లేకుని ఖజాగూడలో ఉన్నటువంటి దాన్ని దివ్యశ్రీకి ఇన్ఫ్రాకి ఇచ్చినటువంటి పరిస్థితి. అట్లాగే మాదాపూర్లో ఉన్నటువంటి గుట్టల బేగంపేట్ లేక్ని అయ్యన్న ఫౌండేషన్కి ఇచ్చారు. ఇక ఇబ్రహీం బాగ్ చెరువు ఏదైతే ఇబ్రహీం బాగ్లో ఉంటుందో అది వెన్సెలా మిడోస్కి ఇచ్చారు. అట్లాగే అమీన్పూర్ లేక్ అమీన్పూర్లో ఉంటుంది, అది కూడా అర్బన్ రైజ్ డెవలపర్స్ కంటూ కూడా ఇచ్చారు. అట్లాగే పాల్మాకుల్ లేక్ పాలమాకుల్లో ఉంటుంది, అది my home కన్స్ట్రక్షన్స్కి ఇచ్చారు. ఇక నార్సింగి లేక్ విషయం తీసుకుంటే నార్సింగి తత్వ డెవలపర్స్, అట్లాగే కోకాపేట్ చెరువు గార్ కార్స్, పిరం చెరువు శాంతిరామ్ డెవలపర్స్, అట్లాగే వెంగమాంబ చెరువు ఆలయ ఇన్ఫ్రా, అట్లాగే కందుకూరు చెరువు తీసుకుంటే కోహినూర్ డెవలపర్స్, వనం చెరువు తెల్లాపూర్లో ఉంటుంది, అది అనుహూర్ అనుహార్ హోమ్స్కి ఇచ్చారు. మేళ్ళ చెరువు తెల్లాపూర్లో ఏలియన్ డెవలపర్స్, అట్లాగే చెలికుంట తెల్లాపూర్లో ఉన్నటువంటి రాజ్ పుష్ప ప్రాపర్టీస్, అట్లాగే బంధంకుంట అమీన్పూర్లో ఉంటుంది అవంతిక ప్రైడ్ వాల్స్, అట్లాగే నెరుడు చెరువు పెద్ద పెద్ద శంకర్ర జిల్లాలో ఉంటుంది అరవిందో తత్వ టౌన్షిప్కి ఇచ్చారు. నల్ల చెరువు నార్సింగ్లో ఉండేదానికి రామ్కి ఎస్టేట్స్కి ఇచ్చారు. అట్లాగే పాషామైలారం చెరువును కనుక చూసుకుంటే ఇస్నాపూర్లో ఉంటుంది అపర్ణ కన్స్ట్రక్షన్స్. రుద్రారాం చెరువు తీసుకుంటే ఎన్ఎస్సిఆర్పి ఎస్టేట్స్కి ఇచ్చారు. ఇస్నాపూర్ పెద్ద చెరువుని గుడ్ టైమ్ బిల్డర్స్, అట్లాగే టింబర్ లేక్ మంచిరేవుల్లో ఉంటుంది అది మంత్రి డెవలపర్స్, అట్లాగే బండ్లగూడ జాగీర్ చెరువుని బండ్లగూడ జాగీర్ కీర్తి ఎస్టేట్స్కి కట్టబెట్టారు. ఇట్లా ఇబ్రహీం చెరువు తీసుకుంటే నెక్నాంపూర్లో ఉంటుంది, అది ఆనంద హోమ్స్కి ఇచ్చారు. అట్లాగే రాయకుంట శ్రీనగర్లో మహేశ్వరంలో ఉంటుంది రామ్కే ఎస్టేట్స్కి ఇచ్చారు. ఇక కోరం కోమటికుంట బౌరంపేట పరిధిలో వస్తుంది, ఇది త్రిపుర కన్స్ట్రక్షన్స్కి ఇచ్చినటువంటి పరిస్థితి. అట్లాగే మెండికుంట బౌరంపేట పరిధిలో ఉంటుంది, అది త్రిపుర కన్స్ట్రక్షన్స్కి ఇచ్చారు. అంటే ఈ రెండు కూడా త్రిపుర కన్స్ట్రక్షన్స్కి కోమటికుంట మెండికుంట ఈ రెండు కూడా త్రిపుర కన్స్ట్రక్షన్స్కి కట్టబెట్టారు. అట్లాగే ఎండి ఉస్మాన్ కుంట గాగిల్లాపూర్లో ఉంటుంది, వెంకట్ ప్రణీత్ డెవలపర్స్కి ఇచ్చారు. అట్లాగే బొమ్మాయి చెరువు గౌడపల్లి గౌడవెల్లిలో ఉంటుంది, సాకేత్ ఇంజనీర్స్కి ఇచ్చారు. పెద్ద చెరువు దుండిగల్ అపర్ణ కన్స్ట్రక్షన్స్కి. ఇట్లా దాదాపుగా చెరువులు అంటే హైదరాబాద్ హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి అన్ని చెరువుల్ని కూడా ఇవాళ గత ప్రభుత్వం పెద్ద ఎత్తున ఒక వ్యూహాత్మకంగా రియల్ ఎస్టేట్ వెంచర్లకి, రియల్ ఎస్టేట్ వ్యాపారులకి, ఆ సంస్థలకు కట్టబెట్టినటువంటి నేపథ్యంలో ఇవాళ కోమటికుంట చెరువు కబ్జా ఆ భాగోతం తెర మీదకి వస్తుంది. పెద్ద ఎత్తున ఒకసారి ఆ మ్యాప్లన్నీ వెలుగులోకి వస్తున్నాయి. అందుకని మొన్నటికి మొన్న గత వారం హైడ్రా అధికారులు ఎప్పుడైతే దుండిగల్లో జిఎల్సీకి సంబంధించినటువంటి ఆ లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ విల్లాస్ని దాదాపుగా పదమూడు విల్లాలను నేలమట్టం చేసిందో ఆ సంస్థ అప్పుడెప్పుడైతే జిహెచ్ఎంసీకి సంబంధించి అట్లాగే రెవెన్యూ, ఇరిగేషన్, అట్లాగే హైడ్రా అధికారులు మొత్తం సంయుక్తంగా టీమ్గా ఏర్పడి పెద్ద ఎత్తున ఈ వాసవి అర్బన్ సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ ఏరియా, అట్లాగే అక్కడ జిఎల్సీలో కూడా పూర్తి స్థాయిలో ఫీల్డ్ విజిట్ చేసిన తర్వాతనే ఫీల్డ్ విజిట్ తర్వాత జిఎల్సీకి సంబంధించినటువంటి విల్లాలన్నీ కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నాయని నేలమట్టం చేసినటువంటి పరిస్థితి. ఆ అది నేలమట్టం తర్వాతనే రంగనాథ్ ఒక డెసిషన్ తీసుకున్నాడు, పెద్ద ఎత్తున నివాస ఆక్యుపైడ్ విల్లాస్ని కూల్చబోమంటూ కూడా. సో ప్రధానంగా ఆ రోజు వచ్చినటువంటి ఫీల్డ్ విజిట్ ప్రకారమే వాసవి అర్బన్కి ఏకంగా రంగనాథ్ టీం రంగంలో దిగింది. అప్పటి నుంచి కొంత గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు, లీగల్ ఎక్స్పర్టైజెస్ నుంచి కూడా లీగల్ ఒపీనియన్స్ తీసుకుంటున్నారు. సో ఆ రోజు వచ్చిన తర్వాత ఫీల్డ్ విజిట్ తర్వాత అదే వారమే జిఎల్సీలో కూల్చివేతలు జరిగినాయి, పెద్ద ఎత్తున విల్లాలు నేలమట్టం జరిగింది. కానీ ఇవాళ వాసవి అర్బన్ ఎప్పుడు కూలుస్తారనే చర్చ ప్రధానంగా ఆ రోజు నుంచి సామాన్య మధ్యతరగతి నుంచి కూడా కొంత సవాల్ ఎదురవుతోంది. హైడ్రాకి పెద్ద ఎత్తున కూల్చాలి అంటూ కూడా డిమాండ్ పెరుగుతోంది. మరోవైపు ఇక్కడ కూడా కోమటికుంట చెరువు దగ్గర కూడా చూసుకోవచ్చు, మనకు ఆ చెరువుకు ఆనుకునే కొన్ని విల్లాస్ నిర్మించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. వెనక నుంచి కనిపిస్తున్నటువంటి విల్లాస్ కొంత అంటే ఎఫ్టీఎల్ పరిధిలోకి రాకపోయినా కొంత బఫర్ జోన్ లేక టచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా నివాస సముదాయాలు కాబట్టి కొంత ఎక్స్క్లూడ్ చేసే అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతానికైతే మాత్రం వాటి జోలికి ఇప్పుడే హైడ్రా కూల్చివేతలకు వెళ్ళక వెళ్ళకపోవచ్చు అని కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే నిర్మాణ భవనాలు మాత్రం ఏదైతే వాసవి అర్బన్ నిర్మాణాలు ఇంత హైరైజ్ టవర్స్ ఇక్కడ నిర్మిస్తుందో వాటి మీద ప్రధానంగా ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఎనిమిది తొమ్మిదిలో వస్తుందో వాటి వరకు మాత్రమే ఇవాళ ప్రధానంగా హైడ్రా ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది. బ్లాస్టింగ్ పద్ధతి ద్వారా దీన్ని ఆ ఎనిమిది తొమ్మిది టవర్లను కూల్చాలని డిసైడ్ చేసింది. అయితే ఇవాళ త్వరలోనే కూల్చివేతల కార్యక్రమం, కూల్చివేతల ప్రక్రియ కూడా ఉండే అవకాశం ఉంది. కాకపోతే కొంత హైకోర్టు స్టే ఇరవై మూడో తారీఖు వరకు ఉంది కాబట్టి స్టే అనంతరం ఖచ్చితంగా లీగల్గా దాన్ని ఎట్లా ఎదుర్కోవాలని చూసి లీగల్ క్లియరెన్స్ వచ్చిన తర్వాత దాని మీద కొంత ఫోకస్ చేసే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇది వాసవి అర్బన్కి సంబంధించినటువంటి కత్తాకామమిష్. పూర్తిగా ఇవాళ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించినటువంటి ఈ వాసవి అర్బన్ని కూల్చాలని డిమాండ్ పెరుగుతోంది. నిర్మాణ పూర్తిగా ఇంకా నిర్మాణ సమయంలోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా నేలమట్టం చేయాలని డిమాండ్ ఉన్నటువంటి నేపథ్యంలో హైడ్రా కూడా ఫోకస్ చేసింది. కోర్టు స్టే అనంతరం అంటే కోర్టు తదుపరిగా వెలువరించే ఉత్తర్వులైనా కోర్టుకి వాసవి అర్బన్ ఏం చెప్తుంది? ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి ఇట్లాంటి అరాచకాల్లోనే ఇన్ని చెరువులు కట్టబెట్టినటువంటి నేపథ్యంలో కోమటికుంట చెరువు కూడా పూర్తిగా ఎఫ్టీఎల్ని ఆక్రమించి అది అది మనకు కనిపిస్తుంది. మెయిన్ రోడ్డు అక్కడ ట్రాఫిక్ కూడా కనిపిస్తుంది. అంటే మెయిన్ రోడ్ నుంచి ఆ వెంచర్ ఈ విధంగా కొంత లోపలికి చెరువుని ఆక్యుపై చేసుకునేలాగా పొడుగుతా రెక్టాంగిల్గా ఇట్లా లోపలికి పెద్ద ఎత్తున వెంచర్ వేసినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఒక కొన్ని వేల కోట్లకు సంబంధించినటువంటి ఒక బిజినెస్, రియల్ ఎస్టేట్ బిజినెస్ ఈ వాసవి బేస్ చేసుకొని జరుగుతుంది. వాసవి అర్బన్ ఇలాంటి పరిస్థితులే ఉంది. వాసవి సరోవర్ ఇదే ఇలాంటి చెరువును ఆక్రమించి కట్టుకుంటున్నారు. నెక్స్ట్ మనం వాసవి సరోవర్ని కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. కానీ వాసవి గ్రూప్ కానీ అనేక రియల్ ఎస్టేట్ కంపెనీలు కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇట్లాంటి అరాచకాలు లాలూచీల వల్లే పెద్ద ఎత్తున ఇవాళ చెరువులన్నీ కూడా కుషించకపోతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ స్వచ్ఛమైనటువంటి చెరువు కాస్త ఇవాళ కుషించకపోయి పెద్ద ఎత్తున ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఆక్రమించి అక్రమంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతుంది. స్పష్టంగా కళ్ళకు కట్టొచ్చినట్టు కనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రధానంగా దీన్ని కూల్చాలనే డిమాండ్ ఉంది కాబట్టి కోర్టు తీర్పు తదనంతరం మరోవైపు స్టే తర్వాత బ్లాస్టింగ్ పద్ధతి ద్వారా దీన్ని కూల్చాలని ఇప్పటికే హైడ్రా ఒక డెసిషన్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. త్వరలోనే కూల్చివేతకు వాసవి అర్బన్ ఎనిమిది తొమ్మిది ఫ్లోర్లు కూల్చివేతకు రంగం సిద్ధమైనట్లుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో హైదరాబాద్లో ఇంత అర్బనైజేషన్ పెరిగింది, పెద్ద పెద్ద భవంతులు నిర్మిస్తున్నారు, పెద్ద పెద్ద హైరైజ్ టవర్స్ నిర్మిస్తున్నారు. కానీ ఇప్పటికి కూడా అంటే హైదరాబాద్ ప్రకృతి నిలయంగా ఉందని చెప్పుకోవడానికి ఇక్కడ చూసుకోవచ్చు, చెరువు పక్కనే కొండ గుట్టల్లో గొర్రెలు కాస్తున్నటువంటి పరిస్థితి. అంటే గొర్రెలు కూడా స్వచ్ఛంగా ఉన్నటువంటి మేత మేస్తూ గొర్రెలు కాస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మనకి వాసవి అర్బన్ కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి పక్కనే గొర్రెల కాపరి కూడా ఉన్నాడు. క్యా నామ్ హై భయ్యా ఆప్కా?
मेरा नाम सलीम है।
సలీం.
हाँ।
आप कब से इधर आ, गो- गो- ये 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 पूरा आप कब से देख रहे हैं इधर?
दो साल से दो साल
दो साल से। अभी दो साल के पहले क्या था इधर?
पूरा जंगल था, पूरा पूरा जंगल और पूरा कुछ भी नहीं था, पूरा तालाब था, पानी था,
हाँ हाँ, तालाब कैसा था अभी जो दो साल के पहले?
फुल था तालाब, पानी भरा हुआ था, पानी फुल था तालाब में, बारिश में भरता, दुबकाले में सूख जाता और आठ महीने रहता पानी, आठ महीने रहता, उसके बाद में फिर चार महीने दुबका लेके सूख जाता।
हम्म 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 आठ महीना। हम्म अभी ये बिल्डिंग बना से है ना, पूरा आपका बैक साइड दिख रहा है ना, वो पूरा वो कै- अभी आ, आप आप क- कब से देख रहे हैं इधर, ये कैसा हो गया पूरा?
हाँ पूरा। मैं दो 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 साल पहले से बिल्डिंग पहले से बन रहा था वो, मैंने आने से पहले से काम चालू है बिल्डिंग बिल्डिंग का बन रहा वो अपने को तो आइडिया नहीं, मालूम नहीं, अपन भी नया नया आदमी है।
हाँ हाँ हम्म,
और ये सीटा मीटा डाले से मैं आने के बाद बना है सीटा।
हाँ, नहीं नहीं, मैं क्या पूछ रहा हूँ, वो तालाब के एफ टी एल के तालाब कब्जा करके बना रहे, तो वो ऐसा बोल रहे एट नाइन टावर जो कुछ अभी बना रहे वो पूरा तालाब के ऊपर ही बना रहे बोल के मैप्स में दिख रहे।
हाँ मैप्स में दिख रहा बोले तो अब वो
आप आप दो साल से देख रहे हैं ना, पूरा हर एक दिन आएगा देखेगा क्या है अभी पूरा आप।
आ, तो खाली था प्लेस, पूरा खाली था, उधर से उधर तक प्लेस खाली था।
हाँ हाँ, अभी अभी
अभी बिल्डिंग का पूरा आ गया, वो लोग उधर बकरी नहीं जा रहा उधर, बकरी वॉचमैन लोग बोलता उधर नहीं आना, बकरियां लेके इधर बना रहा बिल्डिंग, तुम इधर ही चरा लो बोल के बोला मैं।
बकरी बकरी नहीं जा रहे। हाँ हाँ, पूरा पूरा ये शेड्स डाल के ब्लॉक कर दिया ना पूरा।
अब पूरा ब्लैक कर दिया, पूरा वॉचमैन लोग है वहाँ।
हाँ, जा, जा अभी जाने का नहीं है उधर।
अभी अभी जाने का नहीं उधर, मेरे को नहीं आना था उधर, वॉचमैन है गेट को।
हाँ हाँ, उधर गे, गे, गेट रख के।
हाँ वॉच वॉचमैन है।
हाँ
हाँ मैं बोले तो पूछा उसको, वो तीनों में दो तीन बार गया था बकरी मेरा, तो मैं अकल के लेके आया तो वॉचमैन बोला मेरे को, बकरी इधर लेके आना बोल के बोला मेरे को, तो मैं बोला ठीक है।
हाँ, हम्म, नहीं जाना बोल के। हम्म, अभी चेरुవు पूरा कब्जा हो गया था ना।
नहीं अब चेयर वो किसका है क्या है, गाँव वालों को मालूम है, हमारे दरगाह के सेठ है अकबर भाई, उनको मालूम है।
हम्म,
अभी मिलते हैं घर मकान है, बात करते वो तो करो आप।
हम्म। సో ఇప్పుడు అక్కడ కుంటలు ఆనుకునే దర్గా కూడా ఉంటుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, వెనకాల మన వెనకాల కనిపిస్తుంది దర్గా. అంటే ఆ పోసాని కుంట, కోమటి కుంట, మూలబంధం, ఇక్కడ మూడు చెరువులు ఉన్నట్టుగా స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు చెప్తారు. చిన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఆడుకుంటూ సరదాగా చెరువులో చేపలు పట్టుకునే వాళ్ళంటూ కూడా చెప్తున్నారు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి దర్గాకు సంబంధించినటువంటి కొంతమంది. అంటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే పోసాని కుంట దర్గాకు ఆనుకొని ఉంటుంది, మరోవైపు కొంచెం ముందుకెళ్తే కోమటి కుంట. ఆ కోమటి కుంటే ప్రస్తుతం ఇవాళ రేకులు అడ్డంగా పెట్టేసి పూర్తిగా ఆ బహుళజాతి సంస్థలు నిర్మాణాలు చేపట్టేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది స్పష్టంగా. ఇందాక నేను మీకు చూపించాను. అట్లాగే ఆ మూలబంధం ఇట్లా మొ- మొత్తం మూడు ఇంటర్లింక్గా ఉన్నటువంటి కుంటలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. కానీ ఆ మూడు కుంటలు ఇవాళ పూర్తిగా కుషించుకుపోయి అదృశ్యమయ్యే ఒక ప్రమాదం పొంచి ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు.